రోజు మీకు క్లాస్లా చెప్తాను కదండి, ఈరోజు స్టోరీలా చెప్తాను, వినండి. This is Doctor Ramadevi, Ramadevi Hospital, Anaparthi. Mahabharatam టైంలో అర్జుని కొడుకైన అభిమన్యుడు తన తల్లి యొక్క గర్భంలో ఉన్నప్పుడు అర్జుని భార్య అయిన సుభద్రాదేవికి పద్మవ్యూహం గురించి వివరించడం జరిగింది. సుభద్రాదేవి వింటూ వింటూ మెల్లగా నిద్రలో జారుకుంది. కానీ అభిమన్యుడు మాత్రం చాలా శ్రద్ధగా విన్నాడు. పద్మవ్యూహం లోపలికి వెళ్ళడం వరకు చెప్పగా బయటికి ఎలా రావాలో చెప్పే టైంకి కృష్ణుడు వచ్చి డిస్టర్బ్ చేస్తారు. అందుకే యుద్ధంలోని అభిమన్యుడు చక్రవ్యూహాన్ని లోపలికి చేరుస్తాడు. కానీ బయటికి ఎలా తీసుకురాలో తెలియక అభిమన్యుడు వీరమరణం పొందుతాడు. ఇది స్టోరీ. ఇప్పుడు అడ్వాన్స్ సైన్స్లో ప్రూవ్ అయింది ఏంటి అంటే, కడుపులో ఉన్న బేబీకి ఫిఫ్త్ మంత్ వచ్చేటప్పటికి హీరింగ్ ఎబిలిటీ వస్తుంది. So moral of the story ఏంటంటే, ప్రెగ్నెంట్ లేడీ ఏం వింటుందో బేబీ కూడా అదే వింటుంది. So mother's mental health is very important during the pregnancy. తల్లి ఎంత సంతోషంగా ప్రశాంతంగా ఉంటే శిశువు యొక్క మెదడు అంత బాగా అభివృద్ధి చెందుతుంది. బేబీ యొక్క IQ levels పెరగాలి అంటే మదర్ చుట్టూ పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ ఉండాలి, స్ట్రెస్ లెవెల్ తగ్గించాలి, మూడ్ స్వింగ్స్ని మేనేజ్ చేయాలి. సో ఇలా చేయడం వల్ల బేబీ యొక్క బ్రెయిన్ గ్రోత్ బాగుంటుంది. దాంతోపాటు folic acid rich foods, daily folic acid supplement తీసుకుంటే బేబీ యొక్క IQ levels day by day increase అవుతూ ఉంటాయి. Thank you.